అందరికీ నమస్కారం. నా పేరు Archana. Welcome to AR thoughts. ఈరోజు కథ ఈవిల్ లవ్ పార్ట్ 52. ఇక్కడి నుండి వెళ్ళు నిక్కి అంటూ అరిచింది జ్వాల చిన్నగా. ఇక చేసేది లేక అటువైపు తిరగగానే రాక్షస నవ్వు నవ్వుతూ, అబ్బా ఫిగర్లు ఏమున్నాయే అంటూ లేడి పిల్లలు రాక్షసుడికి చిక్కినట్లు చిక్కారు. ఇక్కడ ఏం చేస్తున్నారమ్మా? మీకు కూడా వాళ్ళలాగా కావాలనుందా? అందుకే ఇంత దూరం నన్ను వెతుక్కుంటూ వచ్చారా? అంత కష్టపడుతున్నారని తెలిస్తే నేనే మీ దగ్గరికి వచ్చేవాణ్ణి కదా అంటూ వాళ్ళని పట్టుకోబోతే పరిగెత్తారిద్దరు. ఎక్కడికి పోతారు? ఇదంతా నా హయాం, మిమ్మల్ని నా నుండి ఎవ్వరూ కాపాడలేరు అనుకుంటూ వాళ్ళని దొరకబట్టుకొని ఎక్కడికి వెళ్తారే, కరెక్ట్ ప్లేస్కొచ్చారు, నాకు శ్రమ లేకుండా చేశారు. ఆహా, ఇలాంటి ఫిగర్ల కోసమే కదా చూస్తున్నాను అంటూ కిల్లింగ్ స్మైల్ ఇస్తుంటే, రేయ్ చంపుతా, మమ్మల్ని వదులు, నీ గురించి మా వాడికి తెలిస్తే ఒక్క క్షణం ఆలస్యం చేయకుండా చంపేస్తాడు. అవునా, ఎవడో వాడు? ఎవరా? అద్వైతనంద అనింది. ఆహా, పేరులోనే ఎంత వైబ్రేషన్ ఉందంటే వాడు మహా తోపన్నమాట. అయినా వాడు వచ్చే వరకు చాలా టైం పడుతుంది, కానీ మనం ఒక ఆట ఆడుకుందామా పద అని జ్వాలని భుజాన వేసుకొని నిక్కీని వేరేవాడికి అప్పగించి రూమ్కి తీసుకొచ్చాడు. రేయ్ వదల్రా, వదులు అంటూ అరుస్తూ ఉంది జ్వాల. ఆమె అరుపులని వాడు ఎంజాయ్ చేస్తూ, అరువు, బాగా అరువు, నువ్వలా అరుస్తుంటే చాలా బాగుంది నీ అందంలాగా అనుకుంటూ ఆమెను రూమ్లో పడేసి మొబైల్ కెమెరా ఆన్ చేసి జ్వాలని నాలుకతో లిక్ చేస్తున్న వీడియో ఎవరికో సెండ్ చేశాడు. నో అంటూ గట్టిగా అరుస్తూ ఉంది జ్వాల. ఆమె బట్టలు ఒక్కోటి తీస్తూ వీడియో తీస్తున్నాడు. ఆమె బాడీని కూడా నాలుకతో లిక్ చేయడానికి ముందుకు రాగానే వాడు వెళ్ళి గోడకి అతుక్కుపోయాడు. భయంతో వణుకుతున్న జ్వాలని చేరి జ్వాల అంటూ అరిచాడు అద్వైత్. ఆ సిచ్యువేషన్లో చూసిన తనకి కోపం తారాస్థాయికి చేరి కింద పడ్డ వాడిని లేపి, అసలు ఎవర్రా మీరు? దీని వెనకాల ఎవరున్నారు? ఎందుకు ఇదంతా చేస్తున్నారు అని కొట్టిన చోట కొట్టకుండా కొడుతుంటే వాడికి ముక్కులో నుండి నోట్లో నుండి రక్తం బొటబొట కారి ఫ్లోర్ మీద పడుతుంది. చెప్పరా అంటూ అరిచి వాడి దవడ మీద ఒకే ఒక్క గుద్దు దవడపై గట్టిగా ఇవ్వగానే వెళ్ళి గోడకి ఫోర్సుగా తల పగిలి కింద పడ్డాడు. చెప్పరా అంటూ కింద పడ్డవాడి పీకపై కాలు పెట్టి అడగ్గానే అద్వైత్ని చూసిన వాడి కళ్ళు భయంతో వణికాయి. ఉగ్రరూపం దాల్చిన శివుడిలా ఉన్నాడు. చెప్పు అంటూ వాడిని ఇంకా గట్టిగా షూతో మెడపైన నొక్కుతుంటే చెబుతాను అంటూ వణికిపోతున్న అతన్ని చూసి చెప్పమన్నట్లు చూశాడు అద్వైత్. రంజిత్ అన్నాడు భయం భయంగా.
కమగైన్ అన్నాడు అద్వైత్ అర్థం కానట్లుగా. రంజిత్ కుమార్ అని చెబుతుంటే షాక్ కొట్టినట్లు బిగుసుకుపోయాడు అద్వైత్. అమ్మాయిలని కిడ్నాప్ చేసి వాళ్ళతో కొన్ని రోజులు బిజినెస్ చేసి దుబాయ్ పంపిస్తాడు. ఇక్కడికి మాత్రం ప్రజ్వల కోసం మాత్రమే మమ్మల్ని పంపించాడు. కొన్ని నెలలుగా ఆమె ఎప్పుడు దొరుకుతుందా అని వెయిట్ చేస్తున్నాం అని చెబుతున్న వాడి మాటలకి ఒక్కసారిగా నిలుక్కుపోయాడు అద్వైత్. రంజిత్ అన్నాడు అప్రయత్నంగా. భయంతో వణికిపోతూ పక్కన నిలబడ్డ జ్వాల అప్పటి వరకు కోపంతో ఊగిపోయిన అద్వైత్ అలా కామ్ అయిపోగానే తల తిప్పి చూసింది అతన్ని. ఆలోచనలో ఉన్న అద్వైత్ భుజం మీద చెయ్యి వేసింది. ఆమె స్పర్శకి తల తిప్పి చూశాడు అద్వైత్. ఏమైందని అయోమయంగా అడిగింది. రంజిత్ నా అన్నయ్య అన్నాడు అద్వైత్. హా, రంజిత్ మీ బ్రదరా? అవును. నీ తోడబుట్టిన అన్నయ్య ఇంత దుర్మార్గుడా? ఏమో జ్వాల, నాకు తెలీదు. అసలేంటిదంతా, ఎందుకు ఇలా చేస్తున్నాడు అని అడుగుతున్న ఆమె మాటలు పట్టనట్లే కింద పడ్డ వాడి కాలర్ పట్టి లాక్కెళ్ళి జ్వాల కాళ్ళ మీద పడేసి క్షమించమని అడగరా అంటూ గర్జించాడు. నన్ను క్షమించండి సిస్టర్, మీకు దండం పెడతాను, ప్లీజ్ నన్నేం చేయొద్దని చెప్పండి అని భయపడుతున్న అతన్ని అసహ్యంగా చూసి దూరం జరిగింది జ్వాల. వాడు ఎక్కడున్నాడో అన్నాడు అద్వైత్. నాకు తెలీదు సార్. ఏంట్రా నాటకాలాడుతున్నారా అంటూ వాడి జుట్టు పట్టి గోడకి బాదుతుండగా, నిజం సార్, నాకు తెలీదు అతను ఎక్కడుంటాడో. మరి నీతో ఎలా కాంటాక్ట్ అవుతున్నాడు? కాల్ చేస్తాడు కానీ ప్రైవేట్ నెంబర్ నుండి వస్తుంది ఆ కాల్. మరి వాడి దగ్గర మనీ ఎలా తీసుకుంటావు? ఎవ్రీ మంత్ నా అకౌంట్లో వేస్తారు, అది ఏ అకౌంట్ నెంబర్ నుండి వస్తుందో తెలియదు సార్ అంటుంటే వాడి మొబైల్ తీసుకొని ఎక్కడి నుండి మనీ ట్రాన్స్ఫర్ అవుతుందో, ఆ కాల్ ఎక్కడి నుండి వస్తుందో ట్రేస్ చేయమని ఆదర్శ్కి కాల్ చేసి చెబుతాడు అద్వైత్. ఇక ఆ బిల్డింగ్లో ఉన్న అమ్మాయిలు అందరినీ కాపాడి హాస్పిటల్కి తరలిస్తాడు. జ్వాల నిక్కీకి కూడా ట్రీట్మెంట్ చేయించి ఇంటికి తీసుకెళ్లాడు. అతను కోపంగా ఉన్నాడని కదిలించలేదు జ్వాల. ఆమె చేయి పట్టుకుని బరబరా లాక్కెళ్ళి రూమ్లో పడేసి లాగిపెట్టి ఒక్కడి పీకాడు అద్వైత్. ఏంటే నాతో నాటకాలాడుతున్నావా? నిన్ను ఎవడక్కడికి వెళ్ళమన్నాడు? పెద్ద సోషల్ సర్వీస్ చేసేదానిలా ఎగేసుకుని వెళ్ళావు, నీకేమైనా అయితే అని బుగ్గలు పట్టి గట్టిగా నొక్కుతుంటే కళ్ళల్లో నీళ్లు చేరి చెంపల మీదకి జారాయి. ఆమెను అలా చూడగానే విసురుగా వదిలి చెప్పు అంటూ అరిచాడు. మరి వాళ్ళకేమైనా అయితే అనింది. అయితే ఒక పని చెయ్యి, ఈ దేశంలో ఎక్కడెక్కడ అమ్మాయిలని కిడ్నాప్ చేస్తున్నారో ఎంక్వైరీ చేసి కాపాడు. అంటే నేను చేసింది తప్పంటున్నావా? నువ్వు చేసింది తప్పు అనట్లేదు, నాకు చెప్పకుండా ఎందుకు వెళ్ళావు అంటున్నా. సరే వెళ్ళావు, నాకొక కాల్ చేయాలి కదా.
అంతవరకు వచ్చేది కాదు. ఇక అంతలో మొబైల్ రింగ్ అవుతుంటే కాల్ లిఫ్ట్ చేశాడు. చెప్పు ఆదర్శ్. అతను ఏం చెప్పాడో ఏంటో కానీ అద్వైత్ పిడికిలి బిగిసింది. ఓకే, నేను చూసుకుంటాను అని చెప్పి ఈ రూమ్లో నుండి కాలు బయట పెట్టావనుకో పాతేస్తా అని చెప్పి అక్కడి నుండి బయలుదేరాడు అద్వైత్. ఏమైంది జ్వాల, ఎక్కడికి వెళ్ళావు, ఆ దెబ్బలేంటి అని కంగారుగా అడుగుతున్న శారదని చూసి, అత్తయ్య మీకు ఇంకొక కొడుకున్నాడు కదా? అవును ఉన్నాడు, వాడు ఫారెన్లో ఉంటాడు. ఎందుకమ్మా? ఈ విషయం చెబితే అత్తయ్య బాధపడుతుందేమో, వద్దు చెప్పకూడదు, తనని ఇలాగే సంతోషంగా ఉండనిద్దాం అనుకొని ఊరికే అడుగుతున్నాను. ఏదో జరిగింది, ఏం జరిగిందో చెప్పు జ్వాల. ఏం లేదత్తయ్య, ఒక రౌడీ ఫెలో ఒక అమ్మాయిని కిడ్నాప్ చేస్తుంటే ఫాలో అయ్యాను. అక్కడ చాలామంది అమ్మాయిలు అనాథ పిల్లలున్నారు. వాళ్ళని మొబైల్లో షూట్ చేస్తుండగా ఆ కిడ్నాపర్ నన్ను బలవంతం చేయబోయాడు. అంతలోనే మీ కొడుకు వచ్చి కాపాడాడు. వాడెవడు? అదే తెలుసుకోవడానికి వెళ్ళాను. నువ్వెందుకు వెళ్ళావు తల్లి? వాడు చూసుకుంటాడుగా. అదంతా ఆలోచించలేదు. ఆయనకి తెలిసి వచ్చేసరికి లేట్ అవుతుందని నేను వెళ్ళాను. అక్కడికి వెళ్ళాక సిచ్యువేషన్ బట్టి కాల్ చేయొచ్చు అనుకున్నాను. పోనీలే, ప్రమాదం నుండి బయటపడ్డావు. ఆగు, ఎవరి దిష్టి తగిలిందో ఏంటో దిష్టి తీస్తాను అంటూ కిచెన్లోకి వెళ్ళింది. ఏరా, సిఐడి ఆఫీసర్ అయ్యుండి ఒక టెర్రరిస్టుతో చేతులు కలిపి దేశానికి ద్రోహం చేస్తావా అంటూ అభిజిత్ కాలర్ పట్టి బ్యూరో నుండి బయటకు లాక్కొచ్చి అందరి ముందు నిలబెట్టి నిలదీస్తుంటే తల తీసేసినట్లయింది అతడికి. ఛీ, నువ్వు ఇలాంటి వాడివనుకోలేదు అంటూ వాడిని చూసి చీ కొట్టారు అందరూ. అవును సార్, వీడు అస్సలు మంచివాడు కాదు, మమ్మల్ని ఫిజికల్ హరాస్మెంట్ చేస్తాడు, ఎక్కువ మాట్లాడితే బలవంతం చేస్తాడు, వీడితో చాలా టార్చర్ అనుభవించాం, వాడి గురించి బయట చెప్పకూడదు అని మమ్మల్ని బెదిరించాడు అని చెబుతుంటే మీకు అన్ని పవర్స్ నేనిస్తాను, ఇష్టం వచ్చినట్లుగా వాడిని కొట్టిపడేయండి అని చెప్పి సస్పెండ్ లెటర్ వాడి చేతిలో పెట్టి వెళ్ళిపోయాడు. లొకేషన్ ట్రేస్ చేస్తూ సిటీకి చాలా దూరంలో నిర్మానుష్యంగా ఉన్న ప్రాంతంలో చాలా దట్టమైన అడవిలో ఒక పాత బిల్డింగ్ కనిపించింది. ఆ లొకేషన్ అక్కడే చూపిస్తోంది. ఇక వెంటనే అక్కడికి చేరుకున్న అద్వైత్ ఆఫీసర్స్కి కాల్ చేసి అలర్ట్ చేశాడు. ఇక మెల్లగా ఒక్కో అడుగు వేస్తూ కిటికీ నుండి లోపలికి చూశాడు. వాడి చుట్టూ మనుషులు బాంబులు తయారు చేస్తూ కనిపించారు. నెక్స్ట్ ప్లాన్ ఏం చేయాలో ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాడు రంజిత్. ఇక మెల్లగా లోపలికి ఎంటర్ అయ్యి వాళ్ళని ఎలా పట్టుకోవాలా అని ఆలోచించి ఏదో ఐడియా వచ్చిన వాడిలా పవర్ కట్ చేశాడు అద్వైత్. ఈ టైంలో కరెంట్ ఎవరు తీసేశారా అనుకుంటూ చుట్టూ ఎటు చూసినా మొత్తం చీకటిగా ఉండడంతో వాళ్ళకి ఏం చేయాలో అర్థం అయ్యేలోపే పవర్ రావడం, అక్కడ రంజిత్ ముందు ఉన్నవాళ్ళు ఎవరూ కనిపించకపోవడం ఒక్కసారిగా జరిగాయి. ఎదురుగా అప్పటి వరకున్న మనుషులు కనిపించకపోయేసరికి రై ఎక్కడికెళ్లారా అంటూ అరుస్తున్నాడు. యమలోకానికి ఇప్పుడే ఎంట్రింగ్ పాస్ ఇచ్చి వస్తున్నాను, నిన్ను కూడా ఫ్రీగా యమపురికి పంపించడానికి వచ్చాను అంటూ యమధర్మరాజుల నడుముకి చేతులు పెట్టుకొని నిలబడ్డా అతని షాడో మాత్రమే కనిపిస్తోంది రంజిత్కి. రై ఎవడ్రా నువ్వు అంటూ అరుస్తున్నాడు. నిన్ను తీసుకెళ్లిపోయే ఆ యమధర్మరాజుని అంటూ వాడి ముందు నిలబడ్డాడు. ఎదురుగా ఉన్న అద్వైత్ని చూడగానే వాడి ఫేస్లో ఈవిల్ స్మైల్ వచ్చి చేరింది. ఏరా అన్నయ్య, నువ్వు మంచివాడివని ఇన్నాళ్ళుగా నన్ను నమ్మించావు కదరా, ఫారెన్లో జాబ్ చేసుకుంటూ బ్రతుకుతున్నావని తెగ నమ్మించేశావు. ఇలా చేస్తున్నాను, ఎప్పుడో ఒకసారి దొరికిపోతాను, దొరికాక నా తమ్ముడు వచ్చి నన్ను చంపేస్తాడు అని మర్చిపోయావా? లేక వీడేం పీకుతాడులే అన్న ధైర్యమా? శభాష్రా తమ్ముడు, చాలా బాగా చెప్పావు, నన్ను నువ్వేం చేస్తావురా అన్నాడు రెక్లెస్గా నవ్వుతూ. ఆహా నవ్వు నవ్వు, నీకు ఇదే చివరి నవ్వు అంటుండగానే శారదకి కాల్ చేశాడు రంజిత్. అద్వైత్ కళ్ళు చిన్నవి చేసి వాడి చేతిలో ఉన్న మొబైల్ని లాక్కోవడానికి ట్రై చేస్తుంటే హలో కన్నా అన్న పిలుపు వినిపించింది. కళ్ళు పెద్దవి చేసి చూస్తున్నాడు. అమ్మా ఎలా ఉన్నావు? నాకేంటి నాన్న, చాలా బాగున్నాను, నువ్వెలా ఉన్నావు? నేను అస్సలు బాలేనమ్మా అనగానే ఏమైంది నాన్న అని కంగారుగా అడిగింది. నీకో విషయం చెప్పనా? నీ చిన్న కొడుకు మంచివాడు అనుకుంటున్నావుగా, వాడు ఎంత దుర్మార్గుడో తెలుసా? నేను బ్రతుకుంటే ఆస్తి నా పేరు మీద రాయాల్సి వస్తుందని నన్ను చంపడానికి ప్రయత్నిస్తున్నాడమ్మా అంటున్న రంజిత్ మాటలకి అర్థం కానట్లుగా అయోమయంగా, నువ్వేం మాట్లాడుతున్నావో నాకు అర్థం కావట్లేదు నాన్న అనింది శారద. ఎదురుగా చూస్తున్న అద్వైత్ పిడికిలి బిగిసి కోపంతో వాడి దవడపై ఒక్కటిచ్చాడు. అమ్మా అంటూ అరిచి కింద పడ్డాడు రంజిత్. వాడి ఓవర్ యాక్షన్కి ఏమైంది నాన్నా, నిన్ను ఎవరు కొడుతున్నారు అంటూ కంగారుగా అడుగుతోంది శారద. దవడ మీద చెయ్యి పెట్టుకొని చెప్పానుగా అమ్మా, నీ చిన్న కొడుకు నన్ను కొడుతున్నాడు అని. నువ్వసలు ఏం మాట్లాడుతున్నావో నాకు అర్థం కావట్లేదు, ఎక్కడున్నావు? నేను ఇప్పుడే వచ్చేస్తాను. నువ్విక్కడికి రాలేవమ్మా, వాడికివ్వు మాట్లాడతాను అని అనగానే లావాలా పొంగుతున్న అగ్ని పర్వతంలా ఉన్నాడు అద్వైత్. ఏ క్షణాన బద్దలవుతుందో అర్థం కావట్లేదు రంజిత్కి. లోపల భయం వాడిని వెంటాడుతున్నా బయటకి నవ్వు నటిస్తూ, ఇదిగో అమ్మ నీతో మాట్లాడుతుందంట అన్నాడు డ్రామాటిక్గా. మొబైల్ని చేతిలోకి తీసుకొని, అమ్మా కలుపు మొక్కలను ఏరి పారేయమని నువ్వే చెప్పావుగా, మన ఇంట్లో మనకు తెలియకుండా పెరిగిన ఈ కలుపు మొక్కని దేశానికి ద్రోహం చేస్తున్న వీడిని ఏం చేయమంటావో నువ్వే చెప్పు అన్నాడు అద్వైత్. అతని మాటలకి మొదటగా కాస్త అర్థం కాకపోయినా తర్వాత కొడుకు చెప్పాడు అంటే ఖచ్చితంగా వాడు మోల్ అయ్యుంటాడు అని గ్రహించుకున్న శారద, చంపేసేయ్ అనింది. ఆమె నుండి వచ్చిన మాటని స్పీకర్ ఆన్ చేసి వాడికి వినిపించాడు. ఒక్కసారిగా గుండెల్లో రాయి పడ్డట్లు అవ్వగానే కళ్ళు పెద్దవి చేసుకొని షాక్ కొట్టినట్లు చూస్తూ ఉన్నాడు రంజిత్. మొబైల్ డిస్కనెక్ట్ చేసి ఇప్పుడేమంటావురా అంటూ కాలితో గట్టిగా కడుపులో ఒక తన్ను తన్నాడు. ఎగిరి అవతల పడ్డాడు. వాడి ఫేస్లో ఈవిల్ స్మైల్ వచ్చి చేరింది. అద్వైత్కి ఏదో తేడాగా అనిపిస్తుంది. కళ్ళు చిన్నవి చేసి చూస్తున్నాడు. నువ్వు అనుకునేది నిజమేరా అంటూ వాడి షర్ట్ బటన్స్ విప్పి వేసుకున్న షర్టుని పక్కన పడేశాడు. వాడి శరీరానికి మానవ బాంబు ఉండడం చూసిన అద్వైత్కి కళ్ళు పెద్దవయ్యాయి. ఆఫీసర్ అంటూ అరిచాడు ఆదర్శ్. అతనికి ఏమవుతుందోనని. మీరేం టెన్షన్ పడకండి అని తల తిప్పి వాళ్ళకి భరోసా ఇచ్చి వాళ్ళని దూరం జరగమన్నట్లు సైగ చేశాడు. అసలు ఎందుకురా ఇంత దారుణానికి ఒడిగట్టావు? నిన్ను ఎంత ప్రేమగా చూస్తుంది తెలుసా అమ్మా? నీపై పంచ ప్రాణాలు పెట్టుకుంది. నా కొడుకు చాలా బిజీగా ఉంటాడు, వాడిని డిస్టర్బ్ చేయకూడదు అని తనకి నిన్ను ఎంత చూడాలని మనసులో ఉన్నా ఆ ప్రేమని చంపుకొని సజీవంగా నాతో ఉంటుంది. మనసు మాత్రం నీ దగ్గరే ఉంది. అంత గొప్ప తల్లిని, ఈ పుట్టిన భూమిని మోసం చెయ్యాలనుకుంటావా అంటూ వాడి దగ్గరికి వెళ్ళాడు అద్వైత్. నెక్స్ట్ ఏం జరుగుతుందో నెక్స్ట్ పార్ట్లో చూద్దాం. ఈ స్టోరీ ఎలా ఉందో కామెంట్ చేయండి friends. Thank you for listening.